మనం ఎంతగా డెవలప్ అయ్యామంటే సాటి మనిషి అసహించుకునేంత. ఇది కేవలం tribal area, non tribal area అని ఏమీ లేదు. క్యాస్ట్ అండి. క్యాస్ట్ని అడ్డం పెట్టుకొని మనం వేసే నాటకాలు అన్నీ ఇన్ని కాదు. మనం మనం అని అంటున్నానంటే మనలో చాలామందికి ఇంకా ఈ పిచ్చి ఉండిపోయింది కాబట్టి రీసెంట్గా జరిగిందే చెప్తాను. ఒరిస్సా రాయగడ ప్రాంతం తెలుసు కదండి, అక్కడ కాశీపూర్ సమితి ఉంటుంది. అక్కడ గోరఖ్పూర్ అని చెప్పి ఒక ట్రైబల్ ఏరియానే ఒక ఎస్సీ కుర్రాడు, ఎస్టీ అంటే ఆదివాసీ అమ్మాయి ప్రేమించుకున్నారు. చెప్పారు ఊళ్ళో, కుదరదు మీరు చేసుకోవడం అని. అయినా వాళ్ళు వినలేదు, వెళ్ళిపోయారు, పెళ్లి చేసేసుకున్నారు. ఇద్దరు కూడా బడుగు వర్గాలే. చూడండి ఎలా ఉంటుంది అనేది ఇక్కడ. వాళ్ళు పెళ్లి చేసుకొని ఊళ్ళోకి వచ్చారు. ఊళ్ళోకి వచ్చాక వాళ్ళు అంటే ఊళ్ళో ఉండాలన్నా, బతికి బట్ట కట్టాలన్నా, వాళ్ళు సవ్యంగా ఉండాలన్నా, అలాగే వాళ్ళ బంధువులు ఉన్నారు చూసారు, ఆ పాప తరపున బంధువులు, మళ్ళీ అమ్మాయి తరపు వాళ్ళే, అబ్బాయి తరపు వాళ్ళు కాదు. అబ్బాయి తరపున బంధువులు ఊళ్ళో ఉండాలన్నా, వాళ్ళని ఊరు వెలేయకుండా ఉండాలన్నా కానీ ఒక కండిషన్ పెట్టారండి. ఆ అమ్మాయి తరపున ఉన్న వాళ్ళు మొత్తం అందరూ కూడా గుండు చేయించుకోవాలి. పైన చూపిస్తున్నాను చూడండి, గుండు కొట్టించుకోవాలి. గుండు కొట్టించుకోవడం ఒకటే కాదండి, మేకల్ని, కోళ్ళని, పావురాలను కూడా బలిచ్చారు అక్కడ. అయిపోయిన సంఘటన ఇదంతా కూడా. బలిచ్చి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి, ఎవరికి ఊళ్ళో ఎవరైతే వెలివేస్తామని బెదిరించారో ఆ పెద్దలందరికీ భోజనాలు పెట్టి శాంతి చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత దుర్మార్గంగా, ఎంత అమానవీయంగా ఉంది అని చెప్పుకోవటానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అంటే ఇదే ఉందండి, ఇంకా చాలా దారుణమైనవి ఉన్నాయి మన చుట్టూ సొసైటీలో, మీకు ఇది ఒకటే కనపడింది కదా అంటారేమో. ఆ దారుణాలన్నీ తెలుసు, అదే అంటున్నాను నేను కూడా. కులం పేరు చెప్పి చేసుకునే అరాచకం అంతా ఇంత కాదండి. మనం ముఖ్యంగా దరిద్రం ఏంటంటే బాగా చదువుకున్న వాళ్ళల్లోనే ఈ పట్టింపు ఎక్కువ ఉంది అని ఈ మధ్య వస్తుంది. ఇక టౌన్లో అయితే ఇంకో రేంజ్ అండి. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై, విజయవాడ, విశాఖపట్నం లాంటి చోట్ల కూడా, మెట్రోపాలిటన్ సిటీస్లో కూడా ఇల్లు ఇచ్చే ముందు మీరేమిటి అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. నచ్చకపోతే ఇవ్వని సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే వీళ్ళు ఎంత డీసెంట్గా ఉన్నా, ఎంత చదువుకొని ఉన్నా కానీ ఆ పట్టింపు మాత్రం అలా ఉండిపోతుందండి. ఆ పట్టింపు అంటున్నాను చూడండి, అది ఒక పెద్ద రోగం అండి. ఆ రోగం వచ్చిన వాళ్ళని ఎవరూ ఏం బాగు చేయలేం. ఎందుకంటే వాళ్ళకి సమాజం 2-3 రకాలుగా కనిపిస్తూ ఉంటుంది. మనుషులు కూడా అంతే. ఏమంటారు? ఇలాంటి విషయాలు కాస్త డిస్కస్ చేస్తే మంచిదని పోస్ట్ చేస్తున్నాను.